Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వెయిటింగ్లో ఉన్నటువంటి ఐపీఎస్లకు మెమో వెలుగులోకి సంచలనమైనటువంటి నిజాలు ఏంటి ఏమని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలో వెయిటింగ్లో ఉన్నటువంటి ఐఏఎస్లకు మెమోలు జారీ వెనుక సంచలన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణకు ఆదేశించి కేసులను నీరుగార్చేలా కొందరు ఐపీఎస్లు కుట్ర చేస్తున్నట్టు కూడా నిఘా విభాగం అయితే గుర్తించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందే అందజేసింది. దీంతో ఇక్కడ డీజీపీ కార్యాలయం అప్రమత్తమైంది. వెయిటింగ్లో ఉన్నటువంటి పదహారు మంది ఐపీఎస్లకు మెమోలు జారీ చేసింది. తమ పేర్లతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల ప్రమేయానికి తక్కువ చేసి చూపేలా కూడా దర్యాప్తు చేయాలని కూడా, అంటే ఆయా కేసులపైన విచారణ చేస్తున్న అధికారులకు, సిబ్బందికి వెయిటింగ్లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్లు అలాగే సూచనలు చేసినట్లుగా కూడా నిఘా విభాగం అయితే గుర్తించింది. వివిధ కేసుల్లో జరుగుతున్నటువంటి అంతర్గత విచారణకు తప్పుదో పట్టించేందుకు కూడా ప్రయత్నాలు సాగించినట్టు కూడా అంటే సాగినట్టుగా కూడా డీజీపీ కార్యాలయం తేల్చింది. తూతూ మంత్రంగా విచారణ ముగించాలనేసి చెప్పినట్టుగా కూడా వెల్లడైంది. అయితే వెయిటింగ్లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్ల తీరు కూడా ప్రభుత్వ పెద్దలు కంగుతిన్నారు. వారిలో కొందరు ఇప్పటికీ వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని గుర్తించారు. కేసు దర్యాప్తుకు ఆటంకం కలిగించే ప్రయత్నాలు కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ క్రమంలో కూడా వెయిటింగ్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులకు రోజు వచ్చి హెడ్ క్వార్టర్లో సంతకాలు చేసి వెళ్ళాలని కూడా డీజీపీ అయితే ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇక ఆ పార్టీని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అనుకూలంగా పనిచేసినటువంటి ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక కష్టాలు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మేము ముందుకు చేసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.